పటాన్ చెరు మండలం కర్ధనూర్ గ్రామ ప్రజల ఫిర్యాదుల మేరకు కర్ధనూర్ గ్రామ చెరువు, కుంటల భూములను సర్వేనెంబర్ నూట యాభై ఐదులో ఉన్న అక్రమ వెంచర్లు సందర్శించి త్వరలోనే అక్రమ వెంచర్లు మరియు అక్రమ కట్టడాలుపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. మరియు గ్రామానికి సంబంధించిన భూములు ఎలాంటి కబ్జాలకు గురికాకుండా చూస్తానని హామీ ఇచ్చారు. కలెక్టర్ వెంట trainee collector Manoj, E E P R Suresh, tahsildar Rangarao, M P D O, engineering అధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ప్రస్తుతానికైతే ఆపిన మేడం. ఇవి తీసేయమంటే ఆ రోజు ఎంఆర్ వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు అడ్డం తగిలి ఆ వెంచర్ వాళ్ళు తీయనీయలేదు. జేసీబీలు వస్తే మళ్ళీ కొట్టారు. ఇక ఆడికే స్టాప్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ ఆపేయాలి మేడం. ఏంటంటే ఆ కొనేటోళ్ళు ఇబ్బంది అండి. మేము మా భార్య గారు two thousand one to six ఒకసారి సర్పంచ్గా ఉన్నారు. Two thousand thirteen to eighteen కూడా సర్పంచ్గా ఉన్నారు. టూ థౌజండ్ వన్ నుంచి కూడా ఇక్కడ పెద్ద చెరువు పట్టాశికం, అది పదహారు ఎకరాల పద్దెనిమిది గుంటలు. దాని ఓనర్స్ రకరకాలుగా మభ్యపెట్టి చెరువును కబ్జా చేసి ప్లాట్లు చేసి డెవలప్మెంట్ చేసి అమ్మేద్దామనే ఆలోచనలో ఉంటే మేము గత పది ఇరవై సంవత్సరాల నుంచి కూడా దాన్ని ఆపుకుంటూ వచ్చినాం. ప్రస్తుతము ఇప్పుడు కొంతమంది అధికారులు అండదండలతోటి వాళ్ళు ఇలీగల్గా వర్క్స్ చేసుకుంటా ఈ అమాయకులను ఏవైతే ప్లాట్లు కొంటారో మార్కెటింగ్కి ఇచ్చి అమాయకులకు తెలియకుండా ఏసీ రూమ్లలో కూర్చోబెట్టి ఇక్కడ అంతా క్లియర్ ఉందని చెప్పి ప్లాట్లు అమ్ముకొని అవతల పడదామని చూస్తారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆపాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు మా గ్రామానికి విజిట్ చేశారు. స్కూల్కు స్కూల్ దగ్గరికి వచ్చిన సందర్భంలో మేము ఆమెను తీసుకొచ్చి కూడా ప్రజెంట్గా ఇక్కడ ఉన్న ప్రత్యక్షంగా చెరువును పరిశీలించమని రిక్వెస్ట్ చేస్తే ఆమె వచ్చి పరిశీలించింది. దాని మీద తగిన చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పింది. ఎందుకంటే ఈరోజు మనకు తాగడానికి నీళ్లు లేకపో నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ చెరువులు కుంటలు మాయమైతే కనీసం తాగడానికి నీళ్ళు నీళ్లు కూడా దొరకవు. గ్రౌండ్ వాటర్ మొత్తము పూర్తిగా నాశనం అయిపోతుంది. కాబట్టి మనం చెరువు కుంటలను కాపాడుకునే బాధ్యత గ్రామస్తులు అందరి మీద ఉంది. కాబట్టి అందరు గ్రామస్తులు కూడా దీనికి సహకరించాలి, అందరూ కోఆపరేషన్ చేయాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తున్నా. దీనికి కా దీనికి పైన ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కలెక్టర్ గారి ఆదేశాలను అనుసరించి తగిన చర్యలు తీసుకుంటారని వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి దీంట్లో ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా అందరూ సహకరించినట్టయితే ఇది ఖచ్చితంగా ఆపగలుగుతామని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉప సర్పంచ్. ఇది పెద్ద చెరువు one fifty six survey survey one fifty five survey number. అయితే గత పదేళ్ళ సంది మేము ఆపుతూనే ఉన్నాము. అధికారులు కొద్దిగా లో అధికారులు లాలోచి చేసి పర్మిషన్లు ఇవ్వడం వల్ల ఇక్కడ దాకా వచ్చింది. మేము తర్వాత హ్యూమన్ రైట్స్ వాళ్ళకు మిగతా వాళ్ళకు కంప్లైంట్ చేయడం వల్ల కొద్దిగా ఆగింది. తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళడం వల్ల ఏం చేసిరంటే కోర్టు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఆల్రెడీ, ఎవరు స్టే ఇచ్చింది ఏమని సర్వే అయ్యే వరకు అధికారుల సమక్షంలో సర్వే అయ్యే వరకు ఎవరు ఎలాంటి పనులు చేయొద్దని చెప్తే లోకల్ అధికారులు లీడర్లు కలిసి మళ్ళీ ఒక వారం పది రోజులలోనే మొత్తం చెరువు పూర్తి చేసి స్తంభాలేసి మళ్ళీ రోడ్లు వేసి డ్రైనేజ్ వేసి మొత్తం సలాబ్ చేసేసారు. పెద్ద చెరువు ఇది ఊరుకు. ఇది దీని మీద తగిన చర్య తీసుకోమని గత నెల క్రితమే మేము కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించుకుంటే ఆ మేడం గారు ఈరోజు అంగన్వాడీ స్కూలు మరియు స్కూలు సందర్శించడం సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తే సర్పంచ్ గారు వచ్చి మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేసి చూసి తగిన చర్య తీసుకుంటామని చెప్పారు. ఆమెకు మరియు మిగతా అధికారులకు అందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం.